నూతన మద్యం పాలసీ అమలుకు రాష్ట్ర కేబినెట్ బుధవారం ఆమోదముద్ర వేసింది. గత ప్రభుత్వం మద్యం పాలసీలో అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయని, దాన్ని రద్దు చేస్తూ కొత్త పాలసీని తీసుకొస్తున్నట్లుగా ప్రభుత్వం తెలిపింది. దీంతో గత 5 ఏళ్లుగా మద్యం దుకాణాల్లో పనిచేస్తున్న ఉద్యోగులు అయోమయంలో పడ్డారు. ఈ నేపథ్యంలో AP State Beverages Corporation Contract and Outsourcing Employees Union Association ప్రతినిధులు గురువారం మధ్యాహ్నం ప్రభుత్వంతో చర్చలు నిర్వహించారు. 3 రోజుల ప్రభుత్వం నుండి సానుకూలమైన ప్రకటన వస్తుందని హామీ ఇచ్చారని అన్నారు. అనంతరం విజయవాడ ప్రెస్ క్లబ్ అసోసియేషన్ అధ్యక్షులు పి రామచంద్ర మీడియాతో మాట్లాడుతూ, తాము జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా తమ ఎంపికలు పూర్తి చేశారని, కానీ అప్పటి ప్రభుత్వం తమకి ఏజెన్సీల ద్వారా అరకొరక జీతాలతో శ్రమదోపిడీ చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అయినా తమకి న్యాయం చేస్తుంది అని గంపెడ ఆశలతో ఉన్నామని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం రాష్ట్ర కమిటీ సభ్యులు చరణ్ మాట్లాడుతూ, లక్షలాది మంది ఉన్న వాలంటీర్లకు న్యాయం చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ కేవలం దానిలో 10% ఉన్న మద్యం దుకాణాల్లో ఉద్యోగులకు కూడా మేలు చేసి చరిత్రలో మిగిలిపోవాలని కోరారు. అదేవిధంగా కాకినాడ జిల్లా అధ్యక్షుడు చిట్టిబాబు మాట్లాడుతూ, ప్రభుత్వంతో చర్చలు జరిగాయని, ప్రభుత్వం నుండి సానుకూలమైన స్పందన వచ్చిందని, 3 రోజులు మాకు స్పష్టమైన వివరణ ఇస్తామని హామీ ఇచ్చారని అన్నారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మద్యం దుకాణాల్లో పనిచేసే ఉద్యోగులందరూ ఉద్యమ బాట పడతామని అన్నారు. ప్రభుత్వం 12,000 కుటుంబాలను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ సభ్యులు సంతోష్, సూర్య, సురేంద్ర, వైజాగ్ జిల్లా నాయకులు మోహన్, ఉమ్మడి కృష్ణా జిల్లా రమేష్, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
రామచంద్రరావు, నేను Andhra Pradesh State Beverages Corporation Salesman Supervisor Association Welfare Union రాష్ట్ర అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాం సార్. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, మేము అందరము కూడా గత 5 సంవత్సరాల నుంచి ప్రభుత్వ మద్యం దుకాణాల్లో జాయింట్ కలెక్టర్ రిక్రూట్మెంట్ ద్వారా మేము జాయిన్ అవ్వడం జరిగిందండి. కానీ ప్రస్తుతం ఈరోజు నిన్న క్యాబినెట్ డిసిజన్ మీరు చూసినట్లయితే ప్రైవేట్ పాలసీ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. కావున మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండు, ప్రధానమైన యొక్క రిక్వెస్ట్ కూడా, మమ్మల్ని ఈ 10-12 వేల కుటుంబాలు మేము ఇందులో పనిచేస్తున్నాం సార్. 12,000 మంది కుటుంబాలు రోడ్డును పడకుండా గౌరవ ముఖ్యమంత్రి వారికి ఈ ప్రెస్ మీట్ ద్వారా ఒక రిప్రజెంటేషన్ రాయడం జరుగుతుంది సార్. ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారికి, సకల మంత్రివర్గం అందరికీ కూడా మేము తెలియజేయండి ఏమనగా, అయ్యా మేము 12,000 కుటుంబాలని గత 5 సంవత్సరాల నుంచి కూడా రాష్ట్ర ఆదాయం కోసం పనిచేస్తున్నాం. ఏ ఒక్క పార్టీకో ఏ ఒక్క వ్యక్తిగత వ్యక్తులకో మేము కొమ్ము కాసి పనిచేయలేదు. ఒక రాష్ట్ర ఆదాయం కోసం మాత్రమే మేము కరోనా టైంలో కూడా మా యొక్క విధులు నిర్వహించి ఉన్నాం. ఈ కాలంలో మా ఎంతోమంది సేల్స్మెన్, సూపర్వైజర్లు కూడా చనిపోవడం జరిగింది. కావున తమ అందరూ కూడా మొన్న సెప్టెంబర్ 7వ తారీఖున రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ మద్యం దుకాణాలందు కూడా బంద్కు పిలుపునివ్వడం వాస్తవమే.
నమస్తే అండి, నా పేరు చరణ్ కుమార్, మాది తిరుపతి జిల్లా. నేను అక్కడ ప్రజెంట్ అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నానండి. ఈరోజు మేము మా కమిషనర్ గారిని కలిసి మా యొక్క సమస్యని ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కానీ ఆయన మాకు సానుకూలంగా స్పందించి మీకు 2-3 రోజుల్లో మేము ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఇస్తాము, మీ గురించే ఆల్రెడీ మేము డిస్కషన్ జరుగుతూ ఉంది అని చెప్పారు. మేము ఆ సార్ దృష్టికి కూడా తీసుకెళ్ళింది ఏంటంటే, నిన్న చూసినట్టయితే వాలంటీర్ల వ్యవస్థలో ఉన్న వర్క్ చేసే వాళ్ళకు కూడా 1,18,000 మందికి వాళ్ళు మేము వివిధ సచివాలయాల్లో కల్పిస్తాము, వీళ్ళని ప్లేస్మెంట్ చూపిస్తామనేసి ఒక భరోసా ఇచ్చారు. 1,18,000 మందికే మీరు భరోసా ఇవ్వగలిగిన వాళ్ళు మా 12,000 మందికి మీరు భరోసా ఇవ్వలేరా అని మేము సూటిగా ఒక సార్ని అయితే ఒక ప్రశ్న అడగడం జరిగింది.
2019 నుంచి వైన్ షాప్లోంచి ఉద్యోగం చేయడం జరిగింది. మన డిఎస్సి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా మేము జాయిన్ అవ్వడం జరిగిందండి. అయితే ఇప్పుడు వరకు మేము 5 సంవత్సరాలు పూర్తిగా గవర్నమెంట్కే మేము పనిచేయడం జరిగింది. ఏ ఒక్క ప్రభుత్వానికి ఆ పార్టీకి ఈ పార్టీకి మేము చేయలేదు. ఎవరికి చేసినా ఈ ప్రభుత్వంకి వచ్చినా గవర్నమెంట్కే సర్వీస్ చేసాం. కానీ ఎక్కడ కూడా మా గురించి ఇన్ని సంవత్సరాలు ఎక్కడ కూడా మా గురించి ఏ గురించి కూడా పాజిటివ్గా చెప్పలేదు. వాలంటీర్లు ఉన్నారు, ఈరోజు చదువుకోలేదు, వాళ్ళు కూడా భరోసా ఇచ్చారు. మేము డిగ్రీలు చదివి ఉండి ఏజ్లు అయిపోయి 30 నుంచి 40 లోపు ఉన్న వాళ్ళందరూ కూడా ఉన్నారు. ఈరోజు గవర్నమెంట్ మమ్మల్ని ఉద్యోగం నుంచి కానీ తీసేసి మాకు భరోసా ఇస్తే ఓకే, లేదే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా మేము ఉద్యమం చేస్తామని పత్రిక ద్వారా మీకు తెలియపరుస్తున్నాం.